పదిహేడవ nursery mela అఖిల భారత ఉద్యాన మేళాలో దేశవ్యాప్తంగా ఉద్యాన మరియు వ్యవసాయ ఉత్పత్తులను ప్రదర్శించే ప్రదర్శనతో మొక్కలు మరియు తోటపని ఔత్సాహికులను కట్టిపడేసేలా ఏర్పాటు చేయబడింది. హైదరాబాద్ నెక్లెస్ రోడ్డులోని పీపుల్స్ ప్లాజాలో నిర్వహించనున్న ఈ మేళాను ప్రారంభిస్తారు. సందర్శకులు ఐదు రోజుల పాటు ఉదయం తొమ్మిది నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు మేళాను అన్వేషించవచ్చు. ఇన్నోవేషన్ మరియు వైవిధ్యం యొక్క ప్రదర్శన. ఈ సంవత్సరం మేళా గార్డెనింగ్ ఔత్సాహికులు, రైతులు మరియు పరిశ్రమ నిపుణుల కోసం ఒక శక్తివంతమైన కేంద్రంగా ఉంటుంది. నూట యాభై స్టాల్స్ ఎగ్జిబిషన్లో ఔషధాలు, వంటగది, అవుట్డోర్ బల్బ్స్, విత్తనాలు, సీడ్ లింకులు, ఇండోర్ మొక్కలు, అడేనియం, బోన్సాయ్, లతలు, పువ్వులు మరియు దిగుమతి చేసుకున్న మొక్కలతో సహా అనేక రకాల మొక్కలు మరియు ఉద్యానవన ఉత్పత్తులు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్, కోల్కతా, ఢిల్లీ, హర్యానా, ముంబై, బెంగళూరు, పూణే, షిర్డీ, కడియం మరియు చెన్నైతో సహా వివిధ ప్రాంతాల నుండి ఉత్పత్తులు మరియు సాంకేతికతలు ప్రదర్శనలో ఉంటాయి. సందర్శకులు టెర్రస్ గార్డెనింగ్, వర్టికల్ గార్డెనింగ్ మరియు హైడ్రోసోనిక్ సిస్టమ్ వంటి వినూత్నమైన గార్డెనింగ్ పద్ధతులను కూడా అన్వేషించవచ్చు. ఇవి పట్టణ సెట్టింగ్లో ప్రజాదరణ పొందుతున్నాయి. అభ్యాసం మరియు సహకారం కోసం వేదిక. హార్టికల్చర్ ఔత్సాహికులు, తోటమాలి మరియు నిపుణుల మధ్య జ్ఞానాన్ని పంచుకోవడానికి మరియు సహకారానికి మేళా వేదికగా పనిచేస్తుంది. ఈ మేళా కార్యక్రమం స్థిరమైన గార్డెనింగ్ పద్ధతులను ప్రోత్సహించడం మరియు పట్టణ మరియు మేణపచ్చని ప్రదేశాలను గురుపరచడానికి కొత్త పద్ధతులను పరిచయం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఎగ్జిబిషన్ తోటపని ఔత్సాహికులను మాత్రమే కాకుండా జీవనశైలి మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఉద్యానవనాల పాత్రను నొక్కి చెబుతూ ఔషధ ప్రయోజనాల కోసం మరియు కిచెన్ గార్డెన్స్ కోసం మొక్కలను ఉపయోగించడాన్ని ప్రోత్సహిస్తుంది. హార్టికల్చర్ మరియు గార్డెనింగ్ యొక్క అందాలను అన్వేషించడానికి, తెలుసుకోవడానికి మరియు స్వీకరించడానికి మరియు గ్రాండ్ నర్సరీ మేళాలో చేరండి.
Forty rupees ticket.
ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
లోపలికి ఎంట్రన్స్ అవంగానే అండి ఇక్కడ గణపతి గార్డెన్స్ అండి, హైబ్రిడ్ చామంతులు కాకినాడ అనుంది. ఎన్ని వెరైటీస్ ఆఫ్ చామంతులు ఉన్నాయో చూడండి. ఇవి వచ్చేసేసి చిట్టి చామంతులు, ఇవి వైట్ కలర్, అలా చాలా ఉన్నాయి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు కిరణ్, మాది కాకినాడ, కాకినాడ నుంచి వచ్చాం. మాది గణపతి గార్డెన్స్. మా దగ్గర వచ్చేటప్పటికి చామంతి ఒకే కుండీలో ఒక మొక్కే ఉంటుంది, అది ఒక బంతిలా ఉంటుంది, అది చిన్నదైనా పెద్దదైనా. మన దగ్గర వచ్చే రేట్లు వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పింది రెండు మొక్కలు తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం మనం. ఇక్కడ మన దగ్గరకు వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్ షేడ్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇప్పుడు ఈ సంవత్సరం మనం పెట్టింది ట్వంటీ ఫైవ్ షేడ్స్. అదేవిధంగా చిన్న మొక్క త్రీ హండ్రెడ్ అన్నది బుకేలాగా ఇవ్వచ్చు, ఎవరికైనా చిన్నగా గిఫ్ట్ కింద ఇవ్వచ్చు, లేదంటే మనం గ్రీటింగ్స్ చెప్పొచ్చు కూడా. నెక్స్ట్ మనకి ఇక్కడ హ్యాంగింగ్ బాస్కెట్స్లో కూడా ఉన్నాయి మనకి. అంటే సాధారణంగా హ్యాంగింగ్ బాస్కెట్లో ఎవరు చామంతి తయారు చేయరు, మనం తయారు చేసాం. హ్యాంగింగ్ బాస్కెట్లో కూడా ఒక బాల్ షేప్లో ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం మెయిన్ డోర్ పక్కన అటు ఇటు కానీ, ఎంట్రీ వేలో కానీ, బాల్కనీ సిట్అవుట్స్లో కానీ పెట్టుకోవడానికి వీలుగా మన దగ్గర ఒక వెరైటీ ఉంది. అది వచ్చి పన్నెండు వందల రూపాయలు అనమాట.
ఏది ఆ వెరైటీస్ చూపిస్తారు సార్?
ఇదిగోండి మేడం, ఈ పెద్ద ఎంట్రీస్లోని మెయిన్ డోర్కి అటు ఇటు పెట్టుకోవడానికి, బాల్కనీ సిట్అవుట్స్లో పెట్టుకోవడానికి వీలుగా ఉండే ఈ వెరైటీస్ అనమాట అండి.
ప్రైస్ ఎంత సార్ వీటి?
ఇది వచ్చి మనం పన్నెండు వందలు చేసి అమ్ముతున్నాం మేడం ఇక్కడ.
ఇవంతా ట్వెల్వ్ హండ్రెడ్.
ట్వెల్వ్ హండ్రెడ్ అంతే మేడం, ట్వెల్వ్ హండ్రెడ్. మీ వీటిని మనం డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చు.
ఏమంటారు సార్?
అన్నిటిని మమ్స్ అంటారు, క్రైసాంతిమమ్ అంటారు, చామంతి అంటారు, గార్డెన్ మమ్స్ అంటారు. తర్వాత ఈ ఇంకా పెద్దవి ఉన్నాయి, ల్యాండ్స్కేపింగ్ వెరైటీ అనమాట. ల్యాండ్స్కేపింగ్లో అంటే మనం లాన్స్లోని, నెక్స్ట్ మన పోర్టుకోలోని, ఇలా వాటిల్లో లాన్స్లోని వాటిల్లో బెడ్స్ కింద కానీ లేదంటే గ్రూప్స్ కింద కానీ పెట్టడానికి చాలా బాగుంటాయి. అవి కూడా ఉన్నాయి. అది త్రీ థౌజండ్ చేసి అమ్ముతున్నాం మనం,
ఆ పెద్దది ఎంతండి?
త్రీ థౌజండ్ మేడం.
థౌసండ్
అది ల్యాండ్స్కేపింగ్ పర్పస్ అనమాట.
త్రీ థౌసండ్
అవునండి, ల్యాండ్స్కేపింగ్ పర్పస్ అనమాట. అక్కడ చూడండి మేడం, అక్కడ డబల్ కలర్తో ఒకసారి ట్రై చేసాం. ల్యాండ్స్కేపింగ్లో కొంచెం మల్టీ కలర్గా ఉండాలి అని చెప్పి కొంతమంది ఇక్కడ ల్యాండ్స్కేపర్స్ అడగడంతో డబల్ కలర్ పెట్టాం.
ఇది
అది మేడం, అవన్నీ three thousand madam,
three thousand.
three thousand. ఇవి వచ్చి twelve thousand, twelve hundred sorry twelve hundred. ఇవి ఇవి బాల్కనీ సిట్అవుట్స్లోని మెయిన్ ఎంట్రన్స్లోని పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మనం బుకేస్ కింద ఎవరికైనా ఇవ్వడానికి బాగుంటుంది. జనరల్గా బుకే అంటే ఒక రోజు రెండు రోజులు ఉంటుంది, కానీ ఇవి ఏంటంటే మనం ఇస్తే మనకి ఫిబ్రవరి మార్చి వరకు ఉంటే వాళ్ళకి ఇది ఆనందంగా చూడొచ్చు బుకే కన్నా. ఇది హ్యాండీగా కూడా ఉంటుంది ఎవరికైనా ఇవ్వడానికి. ఇది వచ్చి త్రీ హండ్రెడ్. ఇవి రెండు తీసుకుంటే కనుక ఐదు వందలు చేసి ఇస్తున్నాం మనం. టోటల్ మన దగ్గర ట్వంటీ ఫైవ్ షేడ్స్ ఉన్నాయి.
ఇందులో మొక్కలు ఏంటండి?
ఇవి హ్యాంగింగ్లో మనం చామంతులు తయారు చేసాం మేడం. సాధారణంగా అయితే హ్యాంగింగ్లో ఎవరు చామంతి మెయింటైన్ చేయరు, మనం అందంగా తయారు చేసాం. ఇది డైరెక్ట్గా మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు ఏదైనా హుక్కి. ఈ హ్యాంగింగ్ పార్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ చెప్పిన అమ్ముతున్నాం మనం మేడం. నెక్స్ట్ ఇయర్ చిన్న బాస్కెట్లో త్రీ కలర్స్ పెట్టాం. ఇది ఏమైనా ఇయర్ అందరూ మన రెస్పాన్స్ బాగుంటే కనుక నెక్స్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేద్దామని. ఒకే మొక్కలో ఒక బంతిలా ఉంటుంది, అది మూడు రంగులు ఎట్ ఎ టైం పోస్తే మాత్రం మంచిగా మూడు రంగులు పెయింట్ వేసినట్టుగా ఫ్లవరింగ్ వస్తుంది అన్నమాట. ఇది
వచ్చాయండి.
ఇది వచ్చి టూ థౌజండ్ చేసి అమ్ముతున్నాం మేడం. ఇప్పుడు మనం ఇక్కడ డిస్ప్లే కూడా పెట్టాం మేడం. ఇలా అందంగా కూడా మీరు ఇంటి ముందు డెకరేట్ చేసుకోవచ్చు. ఆ కింద మంచి పాట్ పెట్టి అలా అందంగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఒక కార్నర్స్లో కానీ, బాల్కనీ కార్నర్స్లో కానీ, సిట్అవుట్స్లో కానీ ఒక కార్నర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాంటి లాంగ్ పాట్ పెట్టుకుని.
చూడండి, గణపతి గార్డెన్స్లో హైబ్రిడ్ చామంతి ప్రత్యేకత.
పెద్ద సైజులు అందంగా ఇలా డెకరేట్ చేసుకుంటే ఒక వ్యూ చాలా బాగుంటుంది. మన మనసుకు ప్రశాంతంగా ఆహ్లాదకరంగా కనిపిస్తాయి మనకి ఈ బాల్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఆ కింద పాటు మంచి పాటు వేస్తే అది ఒక్కసారిగా మొత్తం అన్ని మొగ్గలు విడుచుకున్నాయి అనుకోండి, ఒక పెయింట్ వేసిన బంతిలాగా అందంగా, అంటే దూరంగా అలా లాంగ్ పాట్ వేసాం అనుకోండి, ఏదో ఐస్ క్రీమ్ కోన్ లాగా కనిపిస్తుంది.
వీటిని ఏమంటారు సార్?
వీటిని చామంతి అంటారు మేడం.
ఓకే, చిట్టి చామంతి.
చిట్టి చామంతి కాదు మేడం, మన పువ్వులు ఎక్కువగా పూసేయడం వల్ల ఫ్లవర్ సైజు కొంచెం తగ్గిపోద్ది మనం ఎక్కువ పించింగ్స్ చేయడం వల్ల. Colour pot opposite colour plant పెట్టుకున్నాం అనుకోండి, చాలా అందంగా వస్తుంది, బాగుంటుంది కూడా.
మనకి కనిపిస్తున్నది క్లాసిక్ నర్సరీ అండి. క్వాలిటీ అండ్ వెరైటీ ప్లాంట్స్. ఇవన్నీ ఫ్లవర్స్ అండి. తెల్ల చామంతి, ఇవన్నీ చామంతిల్లో రకాలు.
నర్సరీ వచ్చేసి ప్రగతి ఎగ్జాటికా అనేసి.
ఇక్కడ ఏంటేంటండి, ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి?
ఆహ్, ఆహ్, మన దగ్గర ఇంపోర్టెడ్ ప్లాంట్ దొరుకుతాయి. బోన్సాయి పెద్ద పెద్దవి దొరుకుతాయి.
ఇది ఏంటండి?
ఇది డ్రెసినా వెరైటీ అండి.
డ్రెస్ నా మేడం?
ఆ! డ్రెసినా అండి.
అంటే సీజన్ వైజ్గా వస్తుందా మేడం?
లేదండి. ఇది కంటిన్యూ ఉంటది.
మేడం ప్రైస్ ఎంత మేడం?
ఇంకా ఇది ప్రైస్ వచ్చేసి పన్నెండు వేలు అండి.
అండ్ ఇవేంటి?
ఇవి ఫామ్ మినియేచర్ అంటారండి. టేబుల్ మీద అట్లా ఇన్ ఆహ్, ఇంటీరియర్ పెట్టుకోవడానికి ఇండోర్ ప్లాంట్స్.
ఇవన్నీ.
ఓకే అండి. ఇవి మూడు వందలు అండి.
అండ్ ఇదేంటి?
ఇది ఇంపోర్టెడ్ ప్లాంట్ చైనా నుంచి వచ్చిందండి. ఇది ఫైకస్ వెరైటీ. ఇది తొమ్మిది వేలు అండి. ఓకే.
అండ్ ఇవి వచ్చేసేసి ఏంటి ఇది?
ఓకే అండి. ఇవి కూడా ఇండోర్ ప్లాంట్ అండి. టేబుల్ మీద అలా పెట్టుకోవచ్చు. మనం కావాలంటే కూడా చాలా పెద్దగా అయిపోతది ఇది.
ఇక్కడ లోకల్ ఎక్కడ మేడం ఇది?
జస్ట్ ఇది మాది Shamshabad Statue of Equality near by అండి మాది ఒక కిలోమీటర్.
అండ్ ఇదేంటి మేడం?
ఇది కూడా ఫైకస్‌లోనే ఇది బోన్సాయి అండి.
ఫైవ్
ఆ! బోన్సాయి అండి ఇది.
ఇది కూడా మేడం. ఇది ఎంత మేడం ప్రైస్?
ఆ! ఇది ఏడు వేలు అండి.
మేడం ఇది
ఆ! ఇది కూడా ఫైకస్‌లోనే ఇది ట్విస్ట్ ట్విస్టెడ్ పాట్ అనేసి ఇది మెయిన్ బ్యూటీ వచ్చేసి స్టెమ్‌దండి ఇది.
ఇలా.
హ్మ్.
ఓకే.
नमस्कार, मैं उमेश बारैया भावनगर गुजरात से हूँ, चामुंडा नर्सरी एंड फार्म से हूँ।
सर, ये कौन सी वैरायटी?
ये एक्चुअली बोनसाई के सब अलग अलग मटेरियल है और हमारे पास कुछ रेडी बोनसाई प्लांट्स भी है जो टू थाउजेंड रुपीज़ से लेके दो लाख तक के सब उसमें प्लांट अवेलेबल है। उसमें आ, ये फाइकस माइक्रोकार्पा टाइगर बार्क नाम है इसका। हाँ, ये अपना कॉम्बिफोरा विजिटी मतलब गूगल का प्लांट है। हाँ आ, ये एक्चुअली ताइवान का है, कार्मोना।
And this one?
हाँ, और मलबेरी का प्लांट है और बाकी मलबेरी जो रासबेरी जैसा फ्रूटिंग होता है ना, आ, ये दिवी दिवी है, दिवी दिवी नाम है इसका। और ये उसका एकदम पूरा फॉरेस्ट जैसा ग्रुप प्लांट बनाया हुआ है। और ये अपना इंडियन नेटिव प्लांट है अकेसिया सिनेगल। और ये एडेंसोनिया डिजिटाटा जो बहुत सालों तक जिंदा रहता है प्लांट, दो हज़ार साल तक के प्लांट अभी भी सब जगह है वो है। ये बेरीज है, मलबेरी।
Okay. And this one?
और ये ये फ्रूट प्लांट है, स्वीट चेरी लाइम।
Okay.
हाँ, और ये फाइकस का अपना जो बनियान होता है ना, वैसे ये फाइकस का है, फाइकस जिबोजा।
हाँ, ओके। और ये वाला सर?
हाँ, आ, ये नेशिया नाम है, इसके पत्ते में खुशबू रहती है और वाइट कलर के फ्लावरिंग भी बहुत अच्छा होता है उसके अंदर।
और ये वाला?
वो फाइकस, हाँ वो फाइकस है, ये भी फाइकस है, ये भी फाइकस है, पर फाइकस के सभी डिफरेंट डिफरेंट स्पीसीज है सब। हाँ।
ఇక్కడ ఇది వచ్చేసేసి గ్రో గ్రీన్ అండి.
ఈ వీడియోని ఇక్కడతో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.